అధికారాన్ని పేదల భవిష్యత్ కోసం రైతుల కోసం అక్కచల్లమ్మల కోసం అవ్వ తాతల కోసం భావితరం పిల్లల కోసం మన గ్రామాల కోసం ఇంటింటి అభివృద్ధి కోసం ఇంటింటి సంక్షేమం కోసం ఒక బాధ్యతగా ఈ యాభై ఎనిమిది నెలల పాలనలో ప్రతి రంగంలోనూ కూడా విప్లవానికి మారుపేరుగా మార్పులు తీసుకురావడమే కాకుండా ఏకంగా ఎప్పుడూ జరగని విధంగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎప్పుడు రాష్ట్ర పరిస్థితి రాష్ట్ర రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడా కూడా లంచాలు లేకుండా ఎక్కడా కూడా వివక్షకు తావు లేకుండా నేరుగా ప్రజల చేతిలో ఉంచిన ప్రజా ప్రభుత్వం ఎజెండా ఇక్కడ కనిపిస్తా ఉన్నా మన జెండా కాబట్టే చెబుతా ఉన్నా ఈ జెండా తలెత్తుకుని ఎగురుతూ ఉంది అని చెప్పి కాబట్టి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ చూసినా కూడా ఈ రోజు రాష్ట్రంలో కోట్ల గుండెలు మన పార్టీకి మన ప్రభుత్వానికి మద్దతుగా మద్దతు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరానికి సిద్ధ అని ఈ రోజు అంటా ఉన్నాయి కాబట్టి ఈ జెండా మరే జెండాతోనూ కూడా జత కట్టడం లేదు ప్రజలు ఎజెండాగా ఈ జెండా రపరెపలాడుతూ ఉంది రోజు ఈ ప్రొద్దుటూరు గడ్డ మీద ఇక్కడ ఉన్న నా లక్షల సింహాల గర్జన చరిత్రలో చిరస్థాయిగా కూడా ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది గట్టిగా కూడా గర్జించండి మేమంతా కూడా పేదలందరి ఇంటింటి అభివృద్ధికి అడ్డుపడతా ఉన్నాయి ఈ దుష్ట చతుస్తయాన్ని చిత్తుగా ఓడించ ఈ ఎన్నికల సమరంలో పాంచజన్యం పూరించడానికి శ్రీకృష్ణు గారు మీరంతా కూడా సిద్ధమైన అడుగుతా ఉన్నాను మీ అర్జునుడు సిద్ధంగానే ఉన్నాడు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మరో వంద మందికి చెప్పి వేయించి మనందరి పార్టీని కూడా గెలిపించడానికి అభివృద్ధి నిరోధకులను పేదల వ్యతిరేకులను ఓడించడానికి మీరంతా కూడా సిద్ధమైన అడుగుతా ఉన్నాను